Star nine news కి స్వాగతం. ఏలేశ్వరం శివారున గల ఏలేరు రిజర్వాయర్ కు క్రమంగా పెరుగుతుంది వరద నీటి మట్టం. ఏలేరు పరివాహక ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న అధిక వర్షాలకు ఏలేరుకు పోటెత్తింది వరద. ఏలేరు ప్రాజెక్టులో క్రమక్రమంగా నీటి నిల్వలు పెరగడంతో అప్రమత్తమయ్యారు అధికారులు. ఏలేరు జలాశయం నుండి దిగువకు మూడు వేల నుంచి ఐదు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఎనభై ఆరు పాయింట్ ఐదు సున్నా మీటర్లు కాగా జలాశయంలో సాయంత్రానికి ఎనభై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్ల స్థాయిలో ఇరవై పాయింట్ ఐదు ఏడు టీఎంసీల నీటి నిల్వలు చేరుకున్నాయి.
పెరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఏలేశ్వరము, రౌతులపూడి, ప్రత్తిపాడు, అన్నవరం, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు. ముఖ్యంగా ఏలేశ్వరం లిమిట్స్లో ఉన్నటువంటి ఏలేశ్వరం అటువైపు అప్పన్నపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నుంచి ఫ్లో కొంచెం స్పీడ్గా వెళ్తుంది కాబట్టి అటు అప్పన్నపల్లి గ్రామస్తులైనా ఇటు ఏలేశ్వరం గ్రామస్తులైనా ఈ బ్రిడ్జిని ఉపయోగించకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. దానికి సంబంధించి మా స్థానిక ఎస్ఐ గారు కూడా ఇక్కడ బార్గేట్స్ని రెండు వైపులా ఏర్పాటు చేసి ఇటువైపు మా ఏఎస్ఐ గారితో ఏఎస్ఐ గారు మరి ఒక కానిస్టేబుల్తో ట్వంటీ ఫోర్ బై సెవెన్తో ఇటువైపు ఒక పికెట్ రన్ చేస్తున్నారు. అదేవిధంగా అటువైపు అప్పన్నపల్లి గ్రామంలో సిఐ జగ్గంపేట వారు జగ్గంపేట పోలీసు వారితో అటువైపు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పికెట్ రన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వినాయక చవితికి సంబంధించి కూడాను నిమజ్జనాలకి ఈ యొక్క ప్రదేశము ముఖ్యమైనటువంటి